అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు ప్రతి మీటింగ్లో పదే పదే పదిహేను సంవత్సరాలు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలి అని చెప్తూ ఉన్నారు. అయితే చాలామంది చాలా రకాలుగా విమర్శలు ఆయన మీద చేస్తున్నారు. అంటే టీడీపీకి బానిసత్వంగా ఉండాలనా, లేకపోతే జగన్మోహన్ రెడ్డికి భయపడా అని. నా ఉద్దేశ ప్రకారం అయితే అది కాదండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో ఇదే ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొంత పదం నడిచింది. ఆ రోజు ఆంధ్రప్రదేశ్కి కియా రావడం జరిగింది, పోలవరం ప్రారంభించడం జరిగింది, ఆంధ్రప్రదేశ్ రాజధాని డెవలప్మెంట్ కొంతవరకు జరిగింది. అయితే చిన్న భేదాభిప్రాయాల వల్ల ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో విడిపోవడం జరిగింది. దానివల్ల ఆంధ్ర రాష్ట్రం ఇంకో పదివేలు వెనక్కి వెళ్ళే పరిస్థితి వచ్చింది. అది ఆలోచించి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ మూడు ప్రభుత్వాలు, మూడు పార్టీలు కలిసి ప్రభుత్వం స్థాపించడం జరిగింది. దానివలన మళ్ళీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అభివృద్ధి వైపు నడుస్తుంది. ఇప్పుడు పెట్టుబడులు రావాలి అంటే ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వం ఉండాలి. అందుకనే పవన్ కళ్యాణ్ గారు పదే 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 పదిహేను సంవత్సరాలు మనం కూటమి ప్రభుత్వంలో ఉండాలి, కూటమిని అధికారంలోకి తీసుకురావాలి అని చెప్పడం జరుగుతుంది. ఎందుకు అంటే పోలవరం పూర్తి అవ్వాలన్నా, ఆంధ్రప్రదేశ్ రాజధాని అభివృద్ధి చెంది ఒక కొలిక్కి రావాలన్నా, లేదు ఈరోజు చూసుకున్నట్టయితే విశాఖపట్నానికి గూగుల్ సంస్థ రావడం జరుగుతుంది. అలాగే అనేక IT కంపెనీలు రావాలన్నా ఒక సుస్థిరమైన ప్రభుత్వం ఉండాలి, ప్రజలు అభివృద్ధి పదంలో నడవాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ బిడ్డల భవిష్యత్తు కోసం కూడా పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి ఈరోజు పదే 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 కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలని చెప్తున్నారని నా అభిప్రాయం.